ఇంత పెద్ద గ్రామంలో శ్రీనివాస్ రేపు వీళ్ళు అడిగినటువంటి సమస్యలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లం సాల్వ్ చేస్తారని చెప్పేసి అనుకోవచ్చా?
వయసు చిన్నదనేది ఓకే ఒప్పుకుంటా, కానీ నా అనుభవం చాలా పెద్దది. ఎవరిని నిరాశపరిచేది లేదు. రాయికల్లో మళ్ళీ కాంగ్రెస్ ని గెలిపిస్తాం, ఊరు డెవలప్ చేస్తాం.
జనాలు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు అయినా సరే మా సీను అందుబాటులో ఉంటారని చెప్పేసి ఆ నమ్మకం ఇప్పించడాలు అట్లాంటివి ఏమైనా చేస్తున్నారా?
నిరంతరం ఉండేది ఊర్లో. ఏ అవసరం వచ్చినా ప్రతి ఒక్కరు నా ఇంటికి వస్తున్నారు, పని చేసుకుంటున్నారు.
రేపు సీనుని గెలిపిస్తే సీను ఏం చేస్తాడు స్పెషల్గా?
సీనుని గెలిపిస్తే రాయికల్ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతాడు.
సర్పంచ్ అయినా కూడా పెద్ద మనుషులు పిలిస్తే పలికే నాయకుడిగా శ్రీనివాస్ జ్యోతి గారు ఉంటారా?
ఏమున్నా కూడా వాళ్ళని మించిపోయేది లేదు. వాళ్ళు ఎట్లా చెప్తే గట్లే చేస్తాం.
రేపు ఒకవేళ గెలిచిన తర్వాత అయినా సరే అన్న మీ ఊరు సమస్యల మీద వచ్చి అరే సీను గారు ఆ రోజు పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది, ఈరోజు ఏం చేయట్లేదు అని ప్రశ్నించడానికి రావచ్చు.
నీకు అవకాశమే రాదు, మళ్ళీ నన్ను వచ్చి క్వశ్చన్ చేసే అవకాశం నీకు ఇయ్యను, వేరే వాళ్ళకి ఇయ్యను, మా ఊరు పెద్ద మనుషులకు కూడా నా మాట ఎందుకు ఇటలేవని ఆ అవకాశం కూడా ఇయ్యను.
జనాలను కూడా అడగచ్చా మీ గురించి?
హండ్రెడ్ పర్సెంట్ అడగండి, నా ముందర కాదు, బయటికి తీసుకుపోయి అడగండి, గలీలోకి తీసుకుపోయాడు, ఏడ పోయి తీసుకొని పోయాడు.
మీ ఊరికి వస్తే ఇక్కడ రాయకల్ శ్రీను జ్యోతి వాళ్ళు మా గురించి ఏం మచ్చలేదు, మీరు అడగండి అని చెప్పేసి చెప్పారు. సో ఎట్లుంటది అన్న వాళ్ళు సర్పంచ్ గా రేపు నిలబడితే గెలిస్తే?
గెలిస్తే మంచిగానే పని చేస్తారు. ఇప్పటికి కూడా చేసిండు కొన్ని పనులు. ఊర్లో సీసీ కెమెరాలు పెట్టించిండు, వాటర్ ప్లాంట్ పెట్టించిండు.
ఎట్లా గెలుస్తారా ఎట్లా శ్రీనివాస్ జ్యోతి?
గెలిపిస్తాము, ఎంబడి ఉంటున్నాం, గెలిపిస్తాం, అందరి అందరి సహకారంతోనే గెలిపిస్తున్నాం.
అంటే సీనన్న యూత్కు బాగా ఎక్కువ సపోర్ట్ చేస్తాడు కాబట్టి జాబ్ల విషయంలో కానీ స్పోర్ట్స్ పరంగా కానీ ఏ విధంగా అయినా సరే సీనన్న బాగా సపోర్ట్ చేస్తాడు కాబట్టి యూత్ మొత్తం సీనన్న వైపు ఉన్నాం.
సీను ఎనీ టైం మాకు ప్రతి దానికి సహకరిస్తాడు. దాంతో పాటు మాకు ఎమ్మెల్యే గారి సహకారం ఇట్లా ప్రతి చిన్న విషయం ఉన్న ఎమ్మెల్యే గారి నుంచి మాకు సహకారం అందిస్తాడు.
ఇంతకుముందు సర్పంచ్ లేకముందు కూడా అన్ని పనులు చేసిన ఊళ్ళో ఆయన ఇప్పటికైనా సర్పంచ్ గెలిస్తే ఇంకా మంచిగా చేస్తాడని మేము అనుకుంటున్నాం.